Hi, welcome to Hit TV. నేను రీనా. ఎన్నో ఆశలతో ప్రజలకు సేవ చేద్దామని, నానా ఆశయాలను నెరవేర్చుదామని రాజకీయాల్లోకి వచ్చిన lasya nanditha అనంత లోకాలకు వెళ్ళిపోయారు. ఇప్పటికే రెండుసార్లు మృత్యువు వెంటాడినా మూడోసారి మాత్రం మృత్యువు వదల్లేదు. lasya nanditha అకాల మరణంపై సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు పలువురు ప్రముఖులు. 1987లో జి సాయన్న గీతా దంపతులకు జన్మించారు lasya nanditha. ఆమె కంప్యూటర్ సైన్స్ లో బీటెక్ కూడా పూర్తి చేసింది. lasya nanditha తన తండ్రి దివంగత ఎమ్మెల్యే జి సాయన్న అడుగుజాడల్లో 2015లో జరిగిన కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల్లో 4వ వార్డు పికెట్ నుంచి బోర్డు సభ్యురాలిగా పోటీ చేసి ఓడిపోయింది. ఇక అనంతరం ఆమె తన తండ్రితో పాటు బీఆర్ఎస్ పార్టీలో చేరి 2016 జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కవాడిగూడ డివిజన్ నుంచి కార్పొరేటర్గా ఎన్నికైంది. మళ్లీ ఆమె 2021లో జరిగిన జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కవాడిగూడ డివిజన్ నుంచి కార్పొరేటర్గా పోటీ చేసి ఓడిపోయింది. ప్రజలు ఎన్నుకున్నా తిరస్కరించినా ఏనాడు తన పట్టు వదలలేదు. ఎలాగైనా సరే ప్రజలకు తాను సేవ చెయ్యాలన్నదే తన తాపత్రయం. ఎప్పుడూ ప్రజల్లోనే ఉంటూ ఎంతో సేవ చెయ్యాలన్న తన ఆశలు అడియాసలు అయిపోయాయి. అప్పట్లో సాయన్న అకాల మరణంతో ఖాళీ అయిన కంటోన్మెంట్ టికెట్ హాట్ కేక్లా మారింది. అధికార పార్టీలో అరడజను మంది టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేశారు. హైదరాబాద్ జిల్లాలో ఏకైక ఎస్సీ అసెంబ్లీ సెగ్మెంట్ ఇదే కావడంతో ఆ సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నేతలు టికెట్ నాకంటే నాకు అని ప్రచారం చేసుకున్నారు. కానీ చివరకు ఎమ్మెల్యే టికెట్ సాయన్న కుమార్తె లాస్య నందితకే దక్కింది. ప్రజల్లో తనకి ఉన్న మంచి పేరుతో ఆవిడ ఎమ్మెల్యే అయ్యారు.
డ్రైవర్ నిద్రమత్తు వల్లే నందిత ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైందని అందరూ ప్రాథమికంగా అంచనాకి వస్తున్నారు. కానీ కొన్ని అనుమానాలు కూడా ఇప్పుడు పోలీసులకు వస్తున్నాయి. అయితే శుక్రవారం ఉదయం 5:15 ప్రమాదం జరిగినట్లు సంగారెడ్డి పోలీసులు గుర్తించారు. కారు స్పీడోమీటర్ 100 దగ్గర ఆగిందని పోలీసుల విచారణలో స్పష్టమైంది. బాసర నుంచి హైదరాబాద్కు వస్తూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు పోలీసులు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. అయితే ఓఆర్ఆర్ పై ప్రమాదం చోటు చేసుకున్న దగ్గర 500 మీటర్ల దూరంలోనే ఎమ్మెల్యే కార్ హెడ్ లైట్స్ కింద పడి ఉండడం, 500 మీటర్ల నుంచి బ్రేక్ వేసినట్లు రోడ్డుపై టైర్ మరకలు ఉండడాన్ని పోలీసులు గుర్తించారు. వెనకాల నుంచి గుర్తు తెలియని వాహనం గుద్ది ఉంటుందని అనుమానం ఉండగా ఎమ్మెల్యే కారు నడిపిస్తున్న డ్రైవర్ ఆకాష్ ముందు ఉన్న కారును అకస్మాత్తుగా గుర్తించి దానిని తప్పించేందుకు బ్రేక్ లేదా హ్యాండ్ బ్రేక్ వేశాడా అనే అనుమానాలను పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. మరి ఇదిలా ఉంటే నందిత మరణానికి నిపుణులు పలు కారణాలు చెబుతున్నారు. ఆమె ప్రయాణిస్తున్న car Maruti Suzuki XL6 safety తక్కువగా ఉంటుందని అంటున్నారు. ఇక మిడిల్ సీట్లో కూర్చున్న నందిత సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం ఒక కారణమని కూడా చెప్తున్నారు. సడన్ బ్రేక్ వేయడం, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడంతో ఒక్కసారిగా ముందు సీటుకు వేగంగా ఢీకొనడంతో ఇంటర్నల్ పార్ట్స్ తీవ్రంగా డ్యామేజ్ అయ్యాయని, ఇది కూడా ఒక కారణమేనని నిపుణులు, వైద్యులు చెబుతున్న పరిస్థితి. మరోవైపు నార్కెట్పల్లిలో నందిత స్కార్పియో కారు ప్రమాదానికి గురైంది. అప్పుడే డ్రైవర్ను మార్చి ఉంటే నందిత ప్రాణాలు ఉండేవి కదా అని అనుచరులు చెబుతున్నారు. అంతేకాదు, నాడు ప్రమాదానికి గురైన స్కార్పియో కారు ఉన్నా ఇంత ప్రమాదం జరిగేది కాదని కూడా చెబుతున్న పరిస్థితి.
అయితే నందితను ఎమ్మెల్యే అయ్యాక చాలా ప్రమాదాలు హెచ్చరించాయి. ఎన్నికల్లో ఓడిన తర్వాత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నల్గొండ వేదికగా భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సభకు నందిత కూడా వెళ్లారు. తిరుగు పయనంలో నార్కెట్పల్లి సమీపంలోని చర్లపల్లి వద్ద లాస్య ప్రయాణిస్తున్న కారును ఆటో ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఇప్పుడు జరిగిన ఈ ప్రమాదంలో lasya nanditha ప్రాణాలు కోల్పోయారు.